జాతరకి జెర్సీ అయితే వేసాము, ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మామ, మా ఊరు నరసరాజ అగ్రహారం గంగమ్మ తల్లి జాతరకి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు గంగమ్మ తల్లి ఊరేగింపు అయితే ఉండబోతుంది. దానికోసం గంగమ్మ తల్లిని అయితే అలంకరిస్తున్నాము. ఇప్పుడైతే రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలు అవుతుంది. ఊరు జనాలంతా గుడి దగ్గర చేరుకొని ఊరేగింపులో అయితే పాల్గొనబోతున్నారు. మామ, లాస్ట్ వీడియో గంగమ్మ తల్లి కథ, మా ఊరు వాళ్ళందరూ కలిసి పొంగళ్ళు పెట్టిన వీడియోలు మన ప్రొఫైల్లో ఉంది, చూడకుండా ఉంటే చూసేయండి. తల్లి అలంకరణ అయితే పూర్తయిపోయింది. కోడితో దిష్టి తీసి నిమ్మకాయ గుమ్మడికాయ కొట్టేసి గంగమ్మ తల్లికి పూజ చేసి అందరూ హారతులు అయితే తీసుకున్నాము. కరెక్ట్ గా తొమ్మిది గంటల నలభై నిమిషాలకి ఊరేగింపు అయితే మొదలైంది. మామ, ఇప్పటికీ మీరు మన పేజీని ఫాలో చేయకుండా చూస్తున్నట్లయితే ఫాలో చేయండి. మీరు చేసే ప్రతి ఫాలో, ప్రతి లైక్ నాకు ఎంతో ఎనర్జీని అయితే ఇస్తుంది. మామ, మీ ఊర్లో గంగమ్మ తల్లిని మనుషులే మోస్తారా లేక ట్రాక్టర్ లాంటి వాహనాలపై ఊరేగిస్తారా? కామెంట్ అయితే చేయండి. మా ఊరు నరసరాజ అగ్రహారంలో అయితే ఈ ఊరేగింపు పొద్దున ఏడు వరకు జరుగుతుంది. అప్పటి వరకు మనుషులే మోస్తారు. ఊరేగింపు ఎలా జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మన వీడియోలు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ఫాలో చేసేయండి.